డాక్టర్ ఓకే, కంగ్రాచులేషన్, చాలా చాలా అద్భుతమైన పని చేశారు.
నమస్తే sir.
Thank you
Thank you sir. Thank you sir. ఎప్పుడైతే మేము అదే 9, 10 షిప్స్ ఎప్పుడైతే కొంచెం చిక్కుకుపోయాయని వెళ్ళాయో, మేము మా డిఏహెచ్ఓ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సేఫ్ గార్డ్ చేయాలని, ఎలాగన్నా వాటిని రక్షించాలని, వాటికి టెంట్ మరియు మెడిసిన్స్ మా చిన్న నరసింహం సార్ ఏంటంటే డిఏహెచ్ఓ సార్ మొత్తం మెడిసిన్స్ అన్ని ప్రొవైడ్ చేసి అందరి సహకారంతో అది సక్సెస్ అయ్యేలా చేశాం సార్.
thank you, thanks for that. Thank you
అక్కడైతే లాస్ అయితే ఏం జరగలేదు సార్.
sir. మిమ్మల్ని కంగ్రాచులేషన్ చేశాను, చాలా గ్రేట్ ఎఫర్ట్స్ పెట్టారు.
చాలా thank you sir.
Thank you.
చాలా thank you sir. చాలా thank you sir.
సో మా ఆర్మీలో నెంబర్ 1గా ఉంటుంది సార్.
అవునా?
Yes sir.
సంతోషం.
చాలా thank you.
Okay. అంటే అలాగే మేజర్ అంటే అంటే ఇంకా ఇంత డ్యామేజ్ తగ్గడానికి కూడా ఏంటంటే డ్రైన్స్ని కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడికక్కడ తీయడం జరిగింది. దానివల్ల ఆ డ్యామేజ్ ఇంపాక్ట్ చాలా తగ్గిందని చెప్పాలి. మెయిన్గా ఈ డ్రైన్ అవుట్ఫాల్ స్లూయిస్కి సంబంధించి మున్నార్ బుద్ధప్రసాద్ గారును బాలశౌరి గారు మంత్రి గారు దృష్టికి పట్టుకొచ్చారు. ఇది దీని స్థానంలో కొత్త బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది అనేది మరి ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు.
దీనివల్ల 5,000 ఎకరాలు పంట పండించే
దీనివల్ల ఒక 5,000 ఎకరాలు పంట ఆల్మోస్ట్ ఇది కనుక చేయగలిగితే ఒక 60% మన కోనసీమ, మన దీని ఏమంటారు, మన
దివిసీమ.
దివిసీమకి కొంత సహాయం 60% ఒక హెల్ప్ చేయగలరు.
కరకట్టు కూడా కొద్దిగా ఉంది.
అంతే కరెక్ట్. ఇవన్నీ నాబార్డు నిధుల ద్వారా కానీ లేదంటే ఇంకేమైనా ప్రత్యామ్నాయ సోర్సెస్ ఏమైనా అని వెతికి దీన్ని త్వరలో పూర్తి చేయాలని నేను దీని మీద ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ ఒకటి మొదలు పెడతాను. Thank you.
Sir, ఈ పంచాయతీల్లో sir పంచాయతీలో పారిశుద్ధ్య పనులు అవి అంత స్పీడప్ చేశారు.
Sir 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 sir
దాదాపు 10 మంది మీరే చెప్తారు ఎక్కువ పంచాయతీలు వాటన్నిటిని ఎప్పటిలో క్లియర్ చేయబోతున్నారు?
అవును, అంటే నిన్న రివ్యూ మీటింగ్ చేసినప్పుడు దాదాపు వాళ్ళు అడిగింది ఏంటంటే మేజర్గా ఈరోజు చేసేస్తామని చెప్పారు. మ్యాక్సిమం ఇంకొక 1 or 2 days పడుతుంది అంటున్నారు. నాకు తెలిసి మేజర్కి నిన్న వాళ్ళు చెప్పడం ఒక 80-90% నిన్నే చేసాం సార్, 10% మిగిలింది. ఏదన్నా ముఖ్యంగా ఈ ఒకటి ఏంటంటే పారిశుద్ధ్య పనులు సరిగ్గా చేయకపోతే పాత చెత్త అంతా మళ్ళీ కాలువల్లోకి వచ్చి మళ్ళీ డ్రైనేజ్లోకి వచ్చి దాన్ని మటుకు బాగా అది రిపీటెడ్ కరెక్ట్ దాన్ని చేయాల్సిందే. అంటే మెయిన్ ఇలాంటివి జరగకుండా ఒకటి కాలువలు పూడికలు తీయడం, రెండు మున్సిపాలిటీ స్థాయిల్లో ఈ గార్బేజ్ డంపింగ్ని ఎట్లా చేయాలి, దీన్ని ఆల్టర్నేట్ పవర్ సోర్స్ ఏదైనా చేయాలి, వీటన్నిటి మీద ఒక I think we need holistic plan on that. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు, ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు మనకి will understand it better. So అందుకని మనకు సంబంధించినంత వరకు ఇది ఒక 2 daysలో అయిపోతుంది. అదే సార్, ఇప్పుడు అదే మాట్లాడింది. ఇది ఒకసారి నేనే ఇంకొక అంటే ఈ మొత్తం అంటే అధికారులు ఎక్కువ తిరిగితే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది పడతారని చెప్పి సహాయ కార్యక్రమాలకి నేను ప్రత్యేకించి మన దివిసీమకి సంబంధించి ఇవన్నీ నేనే వ్యక్తిగతంగా ఒకసారి పరిశీలించి దాని మీద ఒక నివేదికని తీసుకెళ్తాను.
సార్, దిగువకి వెళ్ళే రోడ్లు కూడా కొంచెం డ్యామేజ్గా ఉన్నాయి. వాటి సమస్య
నాగాయలంక మండలం ఎదురుమొండి ప్రాంతంలో దిగువకెళ్ళే గ్రామాలు రెండు ఇబ్బంది పడుతున్నాయి సార్.
సో ఆ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది సార్. అది నాబార్డు కూడా శాంక్షన్ అయింది. అది కూడా
తమకి ఇప్పుడు దీనికి 40 crores.
పెట్టామా?
పెట్టారు సార్. తమరు కాన్స్టిట్యున్సీకి 9 కోట్లు కాకుండా సపరేట్గా పెట్టారు సార్.
ఇది ఎదురుమొండి టు గొల్లమంద అది చెప్తున్నారా?
మళ్ళీ చెప్పండి.
సార్ మొత్తం జిల్లా మొత్తానికి కూడా 80 కోట్ల దాకా వస్తుంది సార్.
బ్రిడ్జ్ ఒకటి, గొల్లమందర ఒకటి.
అది తమ శాసకీలో పెట్టారు సార్.
అంటే ఈ శాస్కీ ఫండ్స్ ద్వారా దాదాపు ఒక 80 కోట్లు కేటాయించడం జరిగింది. దాంట్లో ఉందా ఇది? దాంట్లో ఉందండి.
వాళ్ళకి ఏకలేదు.
Thank you sir.
Sir Gollamanda road మీరు శాంక్షన్ చేస్తారు చెప్పండి. గొల్లమంద రోడ్డు
అదే సార్, 30 క్రోర్స్ మీరే శాంక్షన్ ఇచ్చారు సార్.
ఫోన్లలో చేశారు కదా,
చెప్పండి అన్న,
సార్ చెప్పండి సార్, బాగుంటుంది సార్.
మీరు చెప్పండి ఒక్కసారి ఒకసారి
మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్.
ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు, ఆగండి, ఇంకా అవ్వలేదు.
కొంచెం పక్కనండి, మీరు పక్కన.
అవునా?
కలెక్టర్ గారు ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు. మన ప్రసాద్ గారు కానీ, మన నాయకులు అందరు కానీ, మన బాలశౌరి గారు కానీ, ఎంపీ గారు అందరూ మా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఎదురుమొండి గొల్లమంద నాగాయలంక మండలంలోది ప్రత్యేకించి ఒక ఈ కోతకు గురైపోయింది.
కోతకు గురైన దాన్ని
మనం ఏం చేయాలంటే దానికి రోడ్డుకి 13.8 కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం.
శాంక్షన్.
10,000 మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది. అందులో 5 లంక గ్రామాలు జింకపాలెం, గొల్లమంద, బ్రహ్మయ్య గారి మూల, ఎదురుమొండి, ఈ ఎందుకంటే వీటికి చాలా సహాయపడుతుంది. ఇవన్నీ ఒకప్పుడు వర్షం వస్తే కట్ అయిపోతాయి ఇప్పుడు దాకా. ఇప్పుడు త్వరలోనే దీనికి బ్రిడ్జ్ చేయటం వల్ల పరిష్కారం అవుతుంది.
ఈ సమస్యని జీవితకాలంలో పరిష్కరిస్తాం లేదని చెప్పి భయపడ్డాం, దాన్ని పరిష్కరించినందుకు వారికి ప్రత్యేకంగా
ముఖ్యమంత్రి గారికి కూడా మా ధన్యవాదాలు.
ఆక్వా రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ వరదల వల్ల. ఆక్వా రైతులు ఆక్వా రైతులు సార్,
ఆయన 15 ఏళ్ళ పాటు మీరే గెలవాలని, 15 సంవత్సరాల పాటు మీకే వేస్తాం. మాకు బాలశౌరి గారు, బుద్ధప్రసాద్ గారు మాకు బాగున్నారు.
లేదు,
మన రాజేష్ గారు కూడా బాగా చేస్తున్నారు సార్.
ఆక్వా రైతుల పరిస్థితి ఏంటి సార్? ఆక్వా రైతులు ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ గాలివాన వల్ల.
కొన్ని మునిగిపోయినాయి కూడా.
ఇప్పుడు చెప్పారు కదా,
ఎంత మునిగిపోయినా మా సార్కి మా ఓటు సార్.
సార్ అది ఎగ్జామ్ నో టీమ్స్ పంపిస్తున్నాము.
ఒకసారి మీరు చెప్పండి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక
లేదు,
సారీ సారీ సారీ,
నిమిషం, ఒక నిమిషం,
మీరు రెలవెంట్ క్వశ్చన్.
అడగండి సార్, అడగండి. మా
ప్రభావం బాగా ఉంది సార్.
ఒక నిమిషం.
అభిమానం అలాంటిది సార్.
ఆక్వా రైతులు కూడా టీమ్స్ పెట్టాము యాక్చువల్లీ. దానిపైన ప్రిలిమినరీ రిపోర్ట్ చేసి పంపిస్తాం.
We will address. అంటే మేము దేని నుంచి పారిపోయేది కాదు, కానీ అంటే నాకు ఇప్పుడే మీరు చెప్పారు.
పారిపోతుంది కదా సార్.
అంటే ఇక్కడ అంటే ఆక్వా అనేది మేజర్లీ నేను వెస్ట్లో చూస్తాను తప్ప ఇక్కడ తక్కువ
లేదు సార్, ఇక్కడ చాలా పెరిగిపోయింది,
సార్ ఇక్కడ కూడా దివిసీమలో
అదే చూస్తా ఉన్నాను, దారిలో పెరిగిపోతా ఉంది.
ఈ మధ్యలో పెరిగిపోయింది సార్. అంటే సార్ సార్ మెయిన్గా ఉప్పు నీరు వెనక్కి వస్తుంది సార్, అది ఎక్విడేట్ అదే.
కూడా చాలా ఆక్వా ఉంది సార్.
లేదు మా.
Okay sir.
మా క్వశ్చన్స్ కూడా.
అలా తీసేయబోతుంది.